సత్తెనపల్లి లో ఓ ప్రైవేట్ ఆసుపత్రి ఎదుట భాధిత బంధువుల ఆందోళన. డాక్టర్ నిర్లక్ష్యం కారణంగానే శిశువు మృతి చెందిందని స్టేట్ బ్యాంక్ సమీపంలో ప్రశాంతి ఆసుపత్రి ఎదుట బైఠాయించి న్యాయం చేయాలని బంధువులు ఆందోళన చేపట్టారు. జూనియర్ డాక్టర్ చేత వైద్యం అందించి తమ శిశువు మృతికి కారణమయ్యారని ఆరోపించారు. రెండు రోజుల క్రితం ప్రశాంతి హాస్పిటల్లో పురిటి నొప్పులతో హాస్పిటల్లో చేరిన పట్టణానికి చెందిన శిరీష డాక్టర్ ప్రశాంతి నిర్లక్ష్య వైఖరితోనే శిశువు మృతి చెందిందని వాపోయారు బంధువులు.
నమస్కారం అండి. నేను ఈరోజు నిన్న ఉదయం మా వదిన గారు ప్రశాంతి హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, గర్భవతిగా ఉండి. ఆమె మా డెలివరీ చేసింది, ఆమె చేయలేదు, వేరే వాళ్ళ చేత చేపించింది. ఆమె అందుబాటులో లేని కారణంగా వేరే వాళ్ళు వచ్చారు. నిన్న ఉదయం మేము అడ్మిట్ అయ్యాం. అడ్మిట్ అవ్వగానే ఆమె మొత్తం అన్ని టెస్టులు అన్నీ చూస్తుంది, బాగానే ఉంది బాగానే ఉంది బేబీ బాగానే ఉందని చూస్తుంది. ఐదున్నరకి ఆమె లేదు, నొప్పులు వస్తున్నాయి. వేరే డాక్టర్కి తీసుకెళ్ళింది. వేరే డాక్టర్ ఫోన్ చే ఆమె ఫోన్ ఎత్తలే అసలుకి. ఫోన్ ఎత్తకపోయినా కానీ వంద ఫోన్లు దాకా పోయినా కానీ ఆమె ఫోన్ ఎత్తల. వంద సార్లు ఎంతమంది ఆమెకు అనుకూలంగా ఉంటే అంతమంది చేత ఫోన్లు చేయించాం, ఆమె అయితే ఫోన్ ఎత్తల. ఎత్తకపోవటం ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఆమె అందుబాటులో లేనిది మాకు చెప్పల, చెప్పకుండా వేరే డాక్టర్ని పిలిపించి ఇక్కడ చేపించింది. రెండు గంటలన్నర పుషింగ్ ఆమెకు రావట్ల. రానప్పుడు ఇప్పుడు normal delivery, first delivery normal delivery, రెండో నార్మల్ డెలివరీ రానప్పుడు సిజేరియన్కి పోవాలా. సిజేరియన్కి పోకుండా రెండు గంటల సేపు ఇది ఉమ్మనీరు పోయింది. ఉమ్మనీరు పోయిందన్న ఆలోచన మీకు వచ్చినప్పుడు సిజేరియన్కి పోవాలిగా. ఆదివారాలండి మత్తు డాక్టర్లు ఏడుంటారండి అని చెప్పేసి అన్నారు. మరి పరిస్థితి చేయిదారినప్పుడు పరిస్థితి చేయిదారినప్పుడు మత్తు ఆపరేషన్కి ఎందుకు పోయారు మరి మీరు? మత్తు డాక్టర్ ఐదు నిమిషాల్లో వచ్చాడు ఆడికి. మత్తు డాక్టర్ ఐదు నిమిషాల్లో మీరు చేయాలనుకుంటే ఎంతసేపు? నువ్వు నిర్లక్ష్యంగా ఎక్కడో ఉండి ఎవరినో హాస్పిటల్ పెడితే నీదే హాస్పిటల్, ఇంకొకళ్ళు ఎవరిదన్నానా? నీ హాస్పిటల్కు నువ్వు రెస్పాన్సిబిలిటీ. నువ్వు బాధ్యత లేకపోవటం వల్ల ఈరోజు మా మా కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఆప్ ఆపరేషన్ బాబుకి హార్ట్ బీట్ పడిపోయింది, చెయ్యి మొత్తం చెయ్యి దాటిపోయింది, ఇంకా వల్ల కాదు, అమ్మో ఏదైనా జరిగిపోయింది అని చెప్పేసి ఆలోచనతో నువ్వు ఈరోజు ఆపరేషన్ చేసావు. ఐదు నిమిషాల్లో మత్తు డాక్టర్ వచ్చారు. అదేదో మేము ఐదున్నరకు లోపల పోయినప్పుడు ఆరున్నరప్పుడు మేము దండం పెట్టాం, అమ్మ అమ్మ చేయండి అమ్మ, ఆపరేషన్ చేయండి అమ్మ, ఆపరేషన్ చేయండి అమ్మ. అదేమంటే ఏమయ్యా మేము మేము పుష్ చేస్తున్నామయ్యా, ఆమె ముక్కట్లేదయ్యా అంటే ఆమె వల్ల కావట్లా, ఆమెకు సహకరించట్లా. సహకరించినప్పుడు నువ్వేం చేయాలా? పిల్లగాడిని పిల్లగాడిని నాశనం చేస్తావా?
ఆమె సహ ఆమె సహకరిస్తే ఆమె సహకరిస్తే ఇంట్లో చేయట్లేదా?
ఏడకి ఎందుకు వస్తాం మీ కాడికి?
వెనకడ ఇంట్లో ఇంట్లోనే చేసింది. ఈరోజు నీ కాడికి ఎందుకు వచ్చాము? అది కాకపోతే ఇది చేస్తామని. నన్ను ఏదన్నా కానీ మా పిల్లగాడి ఖరీదు నీ నిర్లక్ష్యం, మా పిల్ల మా పిల్లగాడి ఖరీదు నీ నిర్లక్ష్యం. నువ్వు హాస్పిటల్ మూసుకో, ఇంకో ఇంకోటి ఏదైనా చేసుకో, మాకొద్దు. నువ్వు నువ్వు ఏదైనా చేసుకో, నువ్వు ఎందుకు నువ్వు నిర్లక్ష్యం నిర్లక్ష్యం డాక్టర్వి నువ్వు. ఈరోజు నా కుటుంబం ఈరోజు అల్లాడిపోతుంది, రేపొద్దున ఎంతమందికి చేయమని ఈ నిర్లక్ష్యం నీకుంటే హాస్పిటల్ నీదా, వచ్చిన డాక్టర్ గారిదా? ఆమె చేయాలా నువ్వు చేయాలా?
మేము అడిగినప్పుడేమో
నువ్వు చేసినప్పుడు నువ్వు చేసినప్పుడు ఆమె అసలు మేము డాక్టర్ అనుకోవాలా, ఎవరు నర్సులతో పాటు వస్తుంది అనుకున్నాం మేము, ఆమె డాక్టర్ అనుకోవాలా?
మేము అడిగితే ఇప్పుడు మేము అడిగితే ఇప్పుడు మీకు మత్తు డాక్టర్.